Hi viewers, ఈరోజు RS Praveen Kumar, retired IPS officer, of course voluntary retirement. ముందు బీఎస్పీ పార్టీ అన్నారు, ఆ తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న విధానం, ఆయన పెడుతున్న పోస్టులు చూస్తూ ఉంటే, ఒకప్పుడు ఆయన్ని అభిమానించినటువంటి చదువుకున్నవారు, ఒకప్పుడు ఆయన్ని అభిమానించినటువంటి ఎస్సీలుగా పుట్టినటువంటి వారు, ఎస్సీలుగా పెరుగుతున్నవారు,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఈయనైనా ఒకప్పటి rs praveen kumar అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే సిఐడి చీఫ్గా గతంలో పనిచేసినటువంటి I think PV Sunil Kumar అనుకుంటే పూర్తి పేరు సునీల్, ఆయనకి సపోర్ట్ ఇస్తూ ఇతను మాట్లాడిన మాటలు చూసి అంతా షాక్ అవుతున్నారు. ఎందుకు దళిత కార్డు వాడుతున్నాడు, ఒక ఎస్సీ డీజీపీ కాబోతున్నాడు అని, డీజీపీగా అయ్యే అర్హత ఉందని అతను మీరు వేధిస్తున్నారా, అతను మీరు సస్పెండ్ చేశారా అన్నాడు. ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సర్వీస్ రూల్స్ ఏం చెప్తాయి, డీజీపీ ఎవరవుతారు ఏంటి తెలీదా? ఇప్పుడు ఆమె జట్మలానియా సమ్ ఎవరు ఉన్నారు కదా కేసుకు సంబంధించి, అందులో కుక్కల విద్యాసాగర్ కేసులో అందులో సస్పెండ్ చేసింది ఎవరినండి? సీతారామాంజనేయులు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా. ఇందులో సీతారామాంజనేయులు సునీల్ కన్నా సీనియర్, then అయితే అతను అవుతాడు డీజీపీ. అతను ఎవరు? బ్రాహ్మిన్. మరి ఒక బ్రాహ్మిన్ డీజీపీ అవతాన్ని తట్టుకోలేని చంద్రబాబు నాయుడు ఆయన పక్కన పెట్టాడా? చెప్పవయ్యా ఆర్ఎస్ ప్రవీణ్, చెప్పు. అది కాదుగా. తర్వాత ఎస్సీల పిల్లలు విదేశాల్లో చదువుకోకూడదా, వారిని కలవటానికి వాళ్ళ అమ్మ నాన్నలు వెళ్ళకూడదా, దానికోసం ఇప్పుడు ఈయన సస్పెండ్ చేశారా అన్నట్టుగా ఈయన మాట్లాడుతున్నాడు, ఎస్సీ కార్డు వాడుతున్నాడు. ఫస్ట్ థింగ్, ఈయన ఒక ఐపీఎస్ ఆఫీసర్. అయ్యా praveen kumar గారు, మీరు ఐపీఎస్ ఆఫీసర్ గారు చేశారు కదా, సర్వీస్ రూల్స్ ఏం చెప్తాయి? ఒక సివిల్ సర్వెంట్ విదేశాలకు వెళ్ళాలి అంటే ముందుగా పర్మిషన్ తీసుకోవాలి. సరే, పర్మిషన్ ఇచ్చారయ్యా అందుకే వెళ్ళాడయ్యా అని అన్నారు కదా, రైట్. పర్మిషన్ ఎక్కడికి ఇచ్చారు? జార్జియాకి వెళ్తారంటే 2 సార్లు పర్మిషన్ ఇచ్చారు. ఆ 2 సార్లు ఈయన ఎక్కడ వెళ్ళింది? ఎక్కడికి? యూఏఈ, యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్, అందులో దుబాయ్కి వెళ్ళాడు. జార్జియాకి వెళ్తున్నా అని చెప్పి దుబాయ్కి ఎందుకు వెళ్ళాడు? తర్వాత 3 సార్లు పర్మిషనే తీసుకోకుండా స్వీడను, యుఏఈ, I think ఇంకోటి వచ్చేసి అమెరికా అనుకుంటా, పర్మిషన్ తీసుకోకుండా. ఒకసారి పర్మిషన్ అమెరికా కానీ తీసుకున్నాడు, వెళ్ళింది యూకేకి. పర్మిషన్ తీసుకున్న చోటికి పోలా, 3 సార్లు పర్మిషన్ తీసుకోకుండా వెళ్ళిపోయాడు.
ఒక ఐపీఎస్ ఆఫీసర్గా గతంలో చేస్తున్న వ్యక్తిగా మీరు చెప్పండి ప్రవీణ్ గారు, ఈయనని మీరేమన్నారు? ఏదో నిఘా పెట్టినట్టు ఆయన మీద ఏంటి ఈ రకంగా అన్నారు కదా. ఒక ఐపీఎస్ ఆఫీసర్ చెప్పా పెట్టుకుని ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళొచ్చా? చెప్పిన చోటు కాకుండా వేరే చోటుకి వెళ్ళొచ్చా? సో అక్కడ కూడా మీరు తప్పుగా మాట్లాడి ఉన్నారు, తొందరపడ్డారు, ఫక్తు రాజకీయ నాయకుడిలా మాట్లాడారు. సార్ అసలు సర్వీసెస్ నాకేం తెలియనట్టుగా మాట్లాడారు మీరు. తర్వాత ఏంటి డిప్లొమాటిక్ పాస్పోర్టా? డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఎవరికి ఉండిద్దండి? మీకైతే డిప్లొమాటిక్ పాస్పోర్ట్లు ఉండొచ్చా? ఎస్సీలకు ఉండొద్దా? ఎస్సీలకు కూడా కావాలా? ఎస్సీ ఏంది అసలు? డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఎవరికి ఇస్తారు? సీఎంకి ఇస్తారు. నిన్నటిదా జగన్కు ఉంది, ఇప్పుడు లేదు. అండ్ 2019 ముందు వరకు ఏమో చంద్రబాబుకు ఉంది. 2019 24 మధ్య ఓడిపోయాడు కాబట్టి ఆయనకి లేదు, ఇప్పుడు ఉంది మరలా. Then ఆ చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయావయ్యా ప్రవీణ్? సరే, ఎస్సీగా వాడాలా, ఎస్సీని రెచ్చగొట్టాలా, ఇదే పని. ఇంకా ఎస్సీ వర్గీకరణ మాలా మాదిగ సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెడుతుందంటూ విభజిస్తుందంటూ నానా హడావుడి చేస్తున్నాడు ఆ సునీల్. మాదిగలు పోరాడారు ఎస్సీ వర్గీకరణ కోసం. I think Praveen కూడా మాదిగ సామాజిక వర్గం. ఇప్పుడు మీ సామాజిక వర్గానికి అనుకూలంగా ఉండాల్సింది పోయి ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నటువంటి ఆ సునీల్కి మీరు సపోర్ట్ ఇవ్వటం ఏంటి అసలు? ఆలోచించండి. తర్వాత ఏంటి, ఆయన సొంత డబ్బులతో ఆయన వెళ్ళాడా విదేశానికి? చంద్రబాబు లోకేష్ లాగా ప్రజల డబ్బుతో దావోస్కి వెళ్ళలేదా? మీరు బీఆర్ఎస్ పార్టీలో కదా ఉన్నారు. గతంలో కేటీఆర్ ఎవరి డబ్బులతో వెళ్ళాడు దావోస్? ఎందుకు వెళ్ళాడు? చిన్న లాజిక్. ఈయన ప్రవీణ్ సోషల్ మీడియా హ్యాండిల్స్ని వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరు ఏమంటారు వాళ్ళు చూసుకుంటున్నట్టుగా ఉన్నారు. దాంతో అడ్డదిడ్డంగా పోస్టులు పెడుతున్నారు. గతంలో కూడా ఎట్లాగేవో పోస్టులు పెట్టాడు ఆయన. నేను ఆ రోజు నా ఫేస్బుక్లో కూడా క్వశ్చన్ చేశాను, జర్నలిస్ట్ శివప్రసాద్ ఎస్పీ అని ఉంటుంది చూడండి. ఈవెన్ ఇదే టాపిక్ నేను క్వశ్చన్ చేశాను ఈరోజు. నాకు ప్రవీణ్ గారి యొక్క సబ్జెక్ట్ కానీ ఐడియాలజీ కానీ అణగారిన వర్గాలు ఎదగాలన్నటువంటి ఆయన దృఢ సంకల్పం కానీ నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడైతే ఆయన రాజకీయాల్లోకి వచ్చాడో అమ్మ బాబోయ్, నార్మల్ పొలిటీషియన్ చాలా వైలెంట్గా ఘోరంగా తయారైపోయాడు అయితే. అయ్యా praveen kumar గారు, ఇదే సునీల్ సిఐడి చీఫ్గా ఉండి ఎన్ని పనికిమాలిన పనులు చేశాడు? ఆ రోజు మీరు ఎందుకు నోరు తెరవలా? రఘురామకృష్ణరాజు విషయంలో ఈ సునీల్ కుమార్ వ్యవహరించిన విధానం ఏంటి? ఆ రోజు ఎందుకు మీరు సైలెంట్గా ఉన్నారు? గతంలో ఓసీలుగా ఉన్నటువంటి వాళ్ళు వారి కులం పేరు వాడుకొని అడ్డదిడ్డంగా ఏవో అవి చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఎస్సీలలో కొంతమంది అడ్డదిడ్డంగా ఎవరు పెడితే ఇవి పెడితే చేసి దొరకగానే ఎస్సీ కులం వాడేస్తున్నారు, ఎస్సీ ట్యాగ్ వాడేస్తారు, దళితులను వాడేస్తున్నారు. అలా ఇప్పుడు సునీల్ చేసినటువంటి దిక్కుమాల పనులన్నీ కూడా కనపడుతూ ఉంటే, ఆయన మీద కేసులు నమోదవుతుంటే ఆయన కాపాడటానికి ఎస్సీ కార్డు వాడుతున్నాడు ఈయన rs praveen kumar. ఏంటంటే అసలు అది?
సరే, ఎస్సీలకి అండగా ఉండాలని చెప్పేసి ప్రజెంట్ హోంమంత్రి వంగలపూడి అనితని అంటున్నారు కదా, ఆమె కూడా ఎస్సీ అని. డాక్టర్ సుధాకర్ అండి ఏం పాపం చేశాడండి ఆయన? కరోనా సమయంలో మాస్కులు అడిగాడు, ఉన్న వాటిని కూడా తీసుకెళ్తున్నారని అసలు అడిగినంత ఇవ్వట్లేదని అన్నాడు. పిచ్చోడని ముద్ర వేసి పిచ్చి ఇంజక్షన్ల నుంచి అన్యాయంగా చంపేశారు కదా ఆయన్ని. ఆ రోజు ఎందుకు నువ్వు నోరు తెరవలా? జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత దారుణంగా దళితుల మీద దారుణాలు జరుగున్నాయి, ఆ రోజు కనీసం నోరు తెరిచావా? నీ సోషల్ మీడియా అకౌంట్ హ్యాండిల్ చేస్తుంది వైసీపీ సోషల్ మీడియా వల్ల, మీ బీఆర్ఎస్ సోషల్ మీడియా వల్ల, లేదా మీ సొంతంగా మీరే యూజ్ చేస్తున్నారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు మీరు ఏదైతే ట్వీట్లో మెన్షన్ చేసుకుంటూ వచ్చారో ఒక్క లైన్ మీ గుండెల మీద చేసుకుని కరెక్ట్గా ఉందని చెప్పండి. అరే ఇదే సునీలు వాళ్ళ ఆవిడని నానా రకాలుగా టార్చర్ పెడితే ఆమె కోసి పెట్టింది, అది కేసు కోర్టులో నడుస్తూనే ఉంది. మళ్ళీ ఆమె యొక్క అన్న ఎవరు? PV Ramesh, retired IAS officer, sincere and dynamic person. ఆయన పెట్టాడు పోస్ట్ ఈరోజు. మతాన్ని, కులాన్ని, ప్రాంతాన్ని అడ్డం పెట్టుకుని ఎవడైనా దిక్కుమాలిన రాజకీయం చేయాలని చూస్తే వాడికి ఎవరైనా సపోర్ట్ చేస్తారంటే వాళ్ళు తప్పు చేస్తున్నట్టే. సో సునీల్ ఇప్పుడు ఎస్సీ కార్డు వాడుకుంటున్నాడు, దానిని మీరు సపోర్ట్ చేస్తున్నారు అంటే మీరు కూడా తప్పు చేస్తున్నట్టు. అలా చేయొద్దని చెప్పేసి ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, అదే ఎస్సీ క్యాస్ట్ అయినటువంటి రమేష్ గారు చెప్తున్నారు. మరి చదువుకున్న వాళ్ళు, విజ్ఞత ఉన్నటువంటి వాళ్ళు, అరే మనం చదువుకోవడానికి రిజర్వేషన్ కోసం ఎస్సీని వాడాలిరా బాబు, ఎదిగిన తర్వాత ఇంకా అది అవసరం లేదు మనకి. ఒకవేళ ఇప్పుడు నువ్వు వాడాల్సి వస్తే మేము కష్టపడి ఎదిగాము, ఈరోజు గొప్పగా ఉన్నాము, దానికి వాడాలా? తప్పు చేసిందని కేసులు పెడితే దానికి కూడా ఎస్సీ కార్డు వాడతాము, దానికి కూడా మా దళితుల్ని ఇబ్బంది పెడతామని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే చదువుకున్న వాళ్ళు కానీ, న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కానీ, నాలాంటి వాళ్ళు కానీ, మీలాంటి వాళ్ళు కానీ గుళ్ళ మీద చేసుకుని ఇప్పుడు అసలు సునీల్ సపోర్ట్ ఇస్తారా? మీరేంటి ప్రవీణ్ గారు, అసలు ఏమైంది మీకు? రాజకీయాలకు వచ్చి ఎందుకంటే తయారైపోయారు అసలు? మీరు పెట్టిన సోషల్ మీడియాలో అఫ్కోర్స్ ఖచ్చితంగా మీరు పెట్టుంటారు, నో డౌట్. ఆ భాష కానీ, ఆ పదాలు కానీ, ఆ లైన్స్ కానీ, ఎండింగ్లో ఏబీవీ వెంకటేశ్వరరావు గారికి సంబంధించిన సింపతి అన్నట్టు, సుధాకర్ గారికి సంబంధించిన సింపతి అన్నట్టు, బట్ అవి ఇప్పుడు కాదన్నట్టు మీరు పైన కంపేర్ చేస్తూ వచ్చిన ప్రతి లైన్, ప్రతి కథ అన్నీ కూడా కంపేర్ చేస్తూనే అటు ఇటు చెప్తూనే ఉన్నాయి. అక్కడే మీకు దొరికిపోయారు. అఫ్కోర్స్ మీరు కాదు, మీ పేరుతో పెట్టినటువంటి దొరికిపోయారు. ఇప్పటికైనా మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ మీరే యూజ్ చేయండి ప్రవీణ్ గారు. ఇప్పటికీ మీ నుంచి నాకు మంచి రెస్పెక్ట్. దయచేసి దిక్కుమాలిన పొలిటికల్ వ్యవస్థ నుంచి బయటపడండి ప్రశాంతంగా. ఆయన సిబిఐ జేడి లక్ష్మీనారాయణ, ఆయన భాష ఎలా ఉంటుంది, ఆయన పెట్టే పోస్టులు ఎలా ఉంటుంది. అఫ్కోర్స్ నేను ఆయన బ్లైండ్గా సపోర్ట్ చేయను, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఆయన కూడా కొన్ని పొరపాట్లు చేశాడు. రాజకీయాల్లోకి వచ్చాక ఇంకా తప్పదేమన్నట్టుగా ఉంది నాకైతే సిచ్యువేషన్ అయితే ఇప్పుడు చూస్తుంటే అందరినీ. సో వీడియో క్లోజ్ చేస్తాను. దయచేసి ఇంకెప్పుడు కూడా ఎస్సీ కార్డుని తప్పుగా వాడకండి.